Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా పరిషత్ మాజీ ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామ కాంగ్రెస్ నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐక్యంగా కలిసికట్టుగా పనిచేసి వార్డ్ మెంబర్ నుండి జెడ్పీటీసీ వరకు కాంగ్రెస్ జెండా ఎగిరేలా కష్టపడవలసి ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ గాలి వీస్తున్న సమయంలో రామారెడ్డి కాంగ్రెస్ వీర సైనికులు, అభిమానులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించి కాంగ్రెస్ జెండాను ఎగరవేసి ఘనత కాంగ్రెస్ వీర సైనికులదని అన్నారు.
ఈరోజు మిత్రులారా, అందరూ కలిసి రేపు జరగబోయే సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇంతకుముందు మనం జెడ్పీటీసీ అయితే ఏ విధంగా అయితే కష్టపడి గెలిపించారో అదేవిధంగా మండలంలో అన్ని విలేజ్ గెలిచేటట్టు చూసుకుందాం. మరియు మన గ్రామంలో కూడా చూసుకొని ఖచ్చితంగా మద్దికుంటల కాంగ్రెస్ జెండా ఎగిరేయాలా. మరియు ఎవరు భేషజాలు పోకుండా అందరు కలిసికట్టుగా ఉన్నట్టయితేనే మనం విజయం సాధిస్తాం. ఇలా ఇన్ని రోజులు మనం ఒకరి ఉమ్మడి ఉన్నాం, పార్టీ అధికారం లేనాడు కూడా కష్టపడ్డాం, ఎటు దారకుంటున్నాం. ఇలా పార్టీ వచ్చింది, ఫలాలు అనుభవించే టైంలో మనం మనం కూసాడుకొని వేరే ఛాయిస్ ఇచ్చినట్టయితే మనం సార్ దగ్గర కూడా ముఖం ఉండదు. కాబట్టి అందరు కష్టపడి గెలిపియాలా. ఇప్పుడు మనం రేపా ఎల్లుండా ఒక మీటింగ్ పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీ చేస్తారో, ఎవరైతే ఎంపీటీసీ పోటీ చేస్తారో, ఎవరైనా జెడ్పీటీసీ పోటీ చేస్తారో వాళ్ళందరూ లిస్ట్ ఇచ్చినట్టయితే మనం సార్ దగ్గరకు పోయి సార్ దగ్గర తీసుకుపోయి వీళ్ళు గెలుస్తారు సార్, వీళ్ళు ఇది వీళ్ళ చరిత్ర, కాంగ్రెస్ కొంత మీరు ఎంత కష్టపడ్డారు అని విధాలు విధాలు చెప్పి సార్ ఎవరు డిసైడ్ చేస్తే వారిని గెలిపించే విధంగా ఉంటామని తెలియజేస్తూ అందరూ ఐక్యంగా ఉందాం, ఖచ్చితంగా గెలిపించుకుందాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.